అధికంగా ఉన్నది. పూలలోకి వచ్చి ఆడ బంద్ చేయమ్మా, ఆడ బంద్ చేయ కొంచెం.
రావాలా మీరేమా మొత్తం అందరూ అక్కడ. మేము చెప్పేది దాదాపు అర్ధ గంట నుంచి చెప్తున్నారు. అద్దా దయచేసి పోలీసులకు సహకరించవలెను. ఒకటే క్యూ లైన్ మెయింటైన్ చేయండి. దయచేసి వెళ్ళండి. ఒకటే క్యూ లైన్ మెయింటైన్ చేయండి. దయచేసి చెప్తున్నా వినండి. ఒకటే క్యూ లైన్. హెడ్ కానిస్టేబుల్ గారు చెప్పినట్లు వెళ్ళండి. దయచేసి చెప్తున్నా వెళ్ళండి. ఒకటే క్యూ లైన్, రెండవ లైన్ పెట్టొద్దండి. పోలీసులకు సహకరించండి.
క్యూ లైన్ లోనే రావాలి.
Subscribe Mahipeta channel.
Hi, my name is Bhavya. Please subscribe to Mahipeta.
జాగ్రత్తగా ఉండండి. మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. భక్తాదులకు విజ్ఞప్తి, జేబు దొంగలున్నారు, జాగ్రత్త. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. బాబు ఇక్కడ రెండవ లైన్ పెట్టొద్దండి. పోలీసులకు సహకరించండి. ఒకటే క్యూ లైన్ మెయింటైన్ చేయండి. జేబు దొంగలున్నారు, జాగ్రత్తగా ఉండండి. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. భక్తాదులకు పోలీసు వారి విన్నపము. జేబు దొంగలున్నారు, జాగ్రత్తగా ఉండండి. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. జేబు దొంగలున్నారు, జాగ్రత్తగా ఉండండి.
భక్తాదులకు పోలీసు వారి విన్నపము. జేబు దొంగలున్నారు, జాగ్రత్తగా ఉండండి. మీ విలువైన వస్తువులకు మీరే బాధ్యులు. భక్తాదులకు విజ్ఞప్తి, జేబు జేబు దొంగలున్నారు, జాగ్రత్తగా ఉండండి. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. మీ విలువైన డబ్బులు, బంగారు ఆభరణాలు జాగ్రత్తగా చూసుకోండి. మీ విలువైన వస్తువులను మీరే జాగ్రత్తగా చూసుకోండి.
పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ క్యూ లైన్లోకి రావాలి.
జేబు దొంగలున్నారు, జాగ్రత్తగా ఉండండి.
ఒక ఐదు మంది రద్దీ అధికంగా ఉన్నది, క్యూ లైన్లోకి రావాలి.
పైకి పోతుందా?
ఆ పోలీస్ స్టాఫ్ ఇక్కడ రమ్మని చెప్పారు. క్యూ లైన్లోకి.
ఇక్కడిది మా మంచానికి ఒకసారి తీవా నువ్వు?
చక్కెర. ఇద్దరు ఉన్నారు. ఆంజనేయ స్వామి గుడి అంట.